జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణం బ్రాహ్మణ.
వరంగల్ జిల్లా గీసగొండ మండలంలో మాజీ ఎమ్మెల్సీ కొండ మురళి పుట్టినరోజు సందర్భంగా గురువారం ఉదయం భారీ ఎత్తున కార్యకర్తలతో వేడుకలు నిర్వహించబడినాయి. ఈ సందర్భంలో కొండ మురళి పుట్టినరోజు శుభాకాంక్షలతో కేక్ కట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సందర్భంగా ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. కొండ మురళి సీనియర్ నేత వీరగోని రాజకుమార్ మాట్లాడుతూ, కొండ మురళి ఎల్లప్పుడూ పేదలకు అండగా ఉంటాడని, ప్రతి పేద వ్యక్తికి అవసరమైన సాయం అందిస్తారని చెప్పారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ రాడం భరత్, అల్లం మర్రెడ్డి, ధోని చిన్ని మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కొండ మురళి గారి జన్మదిన సందర్భంగా గీసుగొండ మండల హెడ్ క్వార్టర్స్ లో మరి వారి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకు ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే కొండ అంటేనే ఒక ఎమోషన్, ఒక క్రియేషన్, ఒక మనిషిలో ఒక ఎక్కడ లేని ఒక ఉత్తేజం వస్తారు రెండు అక్షరాలు వింటేనే. కొండ దంపతుల యొక్క నాయకత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాల కాలం నుంచి ఈ గీసుగొండ మండలం అన్ని విధాలుగా అభివృద్ధి చెంది మరి అంచెలంచెలుగా ఎదిగి వారు ఈ రోజు రాష్ట్రంలో ఒక మంత్రివర్గంలో ఉన్నటువంటి కొండ దంపతుల నాయకత్వంలో మేము అందరం పనిచేస్తామంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కొండ దంపతులు బడుగు బలహీన వర్గాలకు ఒక బీసీ నాయకులుగా ఉండి మరి ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండి వారు ఏ పార్టీలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మరి వారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ ప్రజలందరూ ఈరోజు కొండ దంపతుల నాయకత్వాన్ని బలపరుస్తూ చాలా ఉత్తేజంగా ముందుకెళ్తా ఉన్నారు. మరి కొండ సురేఖ మేడం గారు కానీ, కొండ మురళీధరరావు గారు కానీ, మరి రాష్ట్రంలోనే కానీ దేశంలో కూడా ఎక్కడ ఒక ఎమ్మెల్యే.
బాపట్ల జిల్లాలో